ఆవిడని చూస్తుంటే భయంకరంగా కనిపిస్తుంది. పెద్ద బొట్టు, చెవికి, ముక్కుకి, కనుపాపలకి రింగులు. ఈ ముద్దు సీన్ చూసుంటదా ఆయన గుడ్డి దీపం వెలుగులో ముసలవ్వ ఇవి గమనించుంటదిలే. అయినా చూసుంటే ఈ పాటికి నా తల పగలకొట్టి చావదొబ్బేదనుకున్నాను మనసులో. వెంటనే ముసలవ్వ, ఎవరు నువ్వు? ఏ పని మీద వచ్చావు అని అడిగింది. నేను నా ఊహలోంచి తేరుకుని అది అది అని నీళ్లు నములుతూ, మా నాన్నమ్మకి కాళ్ళ నొప్పుల మందు కోసం వచ్చాను. ఈ ఊర్లో ఎవరో ముసలమ్మ ఇస్తదట కదా, తీసుకుందామని వచ్చా. ఇంతలో వర్షం వస్తుంటే ఏం చేయాలో తెలియక ఈ గుడిసె కనిపిస్తే ఏం ఆలోచించకుండా లోపలికి దూరేసింది ఆవిడతో చెప్పాను. అప్పుడు ఆవిడ, ఆ ముసలమ్మ నేనే బాబు అంది. ఓహో, అయితే కరెక్ట్, గుడిసెలోనే దూరేననమాట అనుకున్న మనసులో. <laughs> అప్పుడు ఆ ముసలమ్మ, మీ నానమ్మ నొప్పులకు మందిస్తాను, పట్టుకెళ్ళి రోజు 2 పూట్ల వాడు తగ్గిపోతుంది అని చెప్పింది. ఒసే మంగా, ఆ మందుల డబ్బా ఇటు పట్టుకడా అని పిలిచింది. ఈ పిల్ల ఆ ముసలమ్మ మనవరాలు అని నేను కనిపెట్టేశా. <laughs> ఎలా అంటే, మందులు డబ్బా పట్టుకురమ్మని ముసలమ్మ పిలవగానే అలాగే మామ అని ఆ అమ్మాయి డబ్బా తెచ్చింది. ఆ అమ్మాయి పేరు మంగా అని కూడా అర్థమైంది. చూసారా నాకెంత తెలివో. <laughs> ఇదిగో బాబు, ఈ మందు రోజుకి 2 పూటలు భోంచేశాక వేసుకోని చెప్పు అని ఆవిడ నా చేతికి ఏదో ఆకు మందు ఇచ్చింది. మందు తీసుకున్నాను. ఎంత ఇవ్వను అని అడిగితే ఎంతకంత ఇవ్వు అంది. డబ్బులిచ్చా. కానీ నాకు మంగ చూస్తుంటే వదిలి ఎలబద్ది కావటం లేదు. కానీ ఏం చేస్తాం, వెళ్ళాలిగా. బయట వాన తగ్గలేదు. ఇంతలో మంగ స్వరం పెంచి నవ్వుతూ, బయట వాన ఇంక తగ్గలేదు, తగ్గిన తర్వాత వెళ్ళండి అంది. తన నవ్వు నాకు ట్రైన్ ముందు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు అనిపించింది. సరే అని తిన్నగా వచ్చి మంచం మీద కూర్చున్నాను. మేము ముగ్గురం ముచ్చట పెట్టుకున్నాం. వర్షం ఎన్ని గంటలైనా తగ్గటం లేదు. ఇంటికి ఫోన్ చేయడానికి అసలు ఈ ఊర్లో సిగ్నల్ కూడా ఉండదు. కాసేపటికి అన్నం పెట్టారు. ముగ్గురం తిన్నాం. మంగ ఈ చిన్న పరిచయంలో నాకు చాలా దగ్గర సంబంధం ఉన్న మనిషిలా అయిపోయింది. ఇక ఈ వర్షం తగ్గేలా లేదు. ఈ రోజుకి ఇక్కడే పడుకో బాబు, పొద్దునే లేచి వెళ్ళొచ్చులే అని మా అమ్మ మాటకి మంగ మొహం ఆ చీకట్లో కూడా ప్రకాశవంతంగా వెలగడం నాకు కనిపించింది. నాకు కూడా అలాగే ఉంది. ఏవేవో పిచ్చాపాటి కబుర్లు, మాకు నిద్ర రావట్లేదు. నాకు మంచమిచ్చి వాళ్ళిద్దరు కింద పడుకున్నారు. ఎంత చెప్పినా వినలేదు. అలా అలా సమయం గడుస్తుంది. మా అమ్మ పక్కనే పడుకున్న మంగ మెల్లగా లేచి నా మంచం మీదకొచ్చింది. నాకొక్కసారిగా గాల్లో తేలినట్లు అనిపించింది. నాకెలా ప్రొసీడ్ అవ్వాలో అర్థం కాలేదు. నా మొహంలో మొహం పెట్టింది. నాకు ఊపిరి అందట్లేదు. వెనక్కి తోయిపోయాను. అసలు కదలలేదు. నాకు కొంచెం భయం వేసింది. మూడు రావాలి కానీ ఇలా ప్రాణాలు పోయేటంత మూడు వస్తే ఎలా అనుకుంటూ, ఏయ్ వదిలే, చంపేస్తావా ఏంటి, మరీ ఇంత పిచ్చి పనికిరాదు అనుకుంటూ ఇంకా గట్టిగా తోశాను. అయినా కదలలేదు. ఒక్కసారిగా నా మెడ మీద గట్టిగా కొరికింది. ఇంకా లాభం లేదని గట్టిగా నా రెండు కాళ్ళను తన పొట్ట దగ్గర పెట్టి గట్టిగా తనడంతో దూరంగా వెళ్ళిపడింది. కళ్ళు తెరిచి చూస్తే అది మంగ కాదు. నా మొహం మీద తన మొహం పెట్టి నేనికేదో చిలిపిగా చేస్తున్నాను ఊహించుకొని కలకంటున్నాను. నా మొహం మీదున్నది ఒక తలగడ దిండు. మరి ఇప్పుడు నా మీద పడినవాడెవడు? వెంటనే పక్కనే పడుకున్న మంగ ముసలమ్మ లేచారు. నేను తనని వెంటనే అదే స్పీడ్తో మళ్ళీ నా మీద వాడొచ్చేస్తున్నాడు. నేను ఒక్క ఉదుట పక్కకు దొర్లి మంచం మీద నుంచి కింద పడ్డాను. వాడు మంచం మీద పడిపోవడంతో మంచం విరిగిపోయింది. వాడు లేవటాన్ని ప్రయత్నించలో పక్కనే ఉన్న రోకలి బండ తీసుకున్న మంగ వాడి నెత్తి మీద గట్టిగా కొట్టింది. బయట హోరు వాన. వాడు గట్టిగా కేకలు కూడా పెట్టట్లేదు. కాసేపటికి గిలగిల కొట్టుకుంటూ చచ్చిపోయాడు. వామ్మో! నేను గుడిసెలోకి వచ్చినప్పుడు ఆ రోకలి బండిని ఇందాక నా చేత్తో పట్టుకోవటం మంచిదైంది. లేదంటే ఆ దెబ్బ తగిలితే ఈ పాటికి నేను చచ్చుండేవాడిని అని మనసులో అనుకున్నా. ఆ రోకలి బండ ఎత్తి ఎంత బలంతో కొట్టిందో నాకైతే దిమ్మ తిరిగిపోయింది. వాడు ఎవడో గాని పొడుగ్గడ్డంతో, గట్టిగా పేడికట్టిన జుట్టుతో, బాగా మాసిపోయిన శరీరం, గుడ్డలతో పిచ్చి పట్టిన వాడిలా పెద్ద పెద్ద గోళ్లు పెంచుకుని దెయ్యంలాగా ఉన్నాడు. వెంటనే ఎవడు వీడు అని వాళ్ళని అడిగాను.
వాడు నా కొడుకు బాబు, దీనికి తండ్రి
అని ఆ ముసలమ్మ చెప్పేసరికి నా ఫీజులు ఎగిరిపోయాయి.
వాడి మాటలు కూడా రావు బాబు, మూగవాడు. మొదట్లో బాగానే ఉన్నాడు. 2 సంవత్సరాల క్రితం పెళ్ళ చచ్చిపోయింది. అప్పటినుండి తాగుడు మొదలుపెట్టాడు. ఆ తర్వాత క్రూర మృగంలాగా తయారయ్యాడు. ఈ పక్కనే ఉన్న అడవుల్లో పడి జంతువుల్ని వేటాడి చంపి పచ్చిమాంసం తినేవాడు. జంతువుల వేడివేడి రక్తం తాగేవాడు. మనుషుల మీద కూడా అలాగే పడేవాడు. ఊర్లో ఒక అమ్మాయిని అలాగే అడవుల్లోకి తీసుకెళ్లి చర్మం వలిచి తల కోసి రక్తం తాగేశాడు. ఒక పెద్ద సైకోలాగా తయారయ్యాడు. దెయ్యమేదో పట్టిందని గూడెంలో అందరూ అనుకున్నారు. వాణ్ణి పట్టుకుని చంపెయ్యాలి, లేదంటే మనకే ప్రమాదం అనుకున్నారు. కాని వాడు ఎవరికీ దొరకలేదు. మమ్మల్ని ఊరి నుండి బయట దూరంగా గుడిసె కట్టుకోమన్నారు. లేదంటే మీ గురించొచ్చినవాడు మా మీద పడతాడని అన్నారు. అందుకే ఇక్కడికొచ్చేశాం. ఊరిమీద సింహంలాగా దాడిచేసి మనుషుల్ని చంపుతున్నాడు. పోలీసులు కూడా ఆ అడవిలో వాడు ఎక్కడున్నాడో పట్టుకోలేకపోయారు. ఒక పోలీసుని కూడా చంపేశాడు. అప్పట్నుండి పోలీసులు కూడా ఈ ఊరువైపు చూడటం మానేశారు. ఇప్పటికీ నీ వల్ల దొరికాడు. ఆఖరికి కన్నకూతురు రక్తం తాగాలి అని వచ్చాడు. కూతురు చేతిలోనే పోయాడు. ఊర్లో జనం వీడెప్పుడు కనపడతాడా అని చంపటానికి ఎదురుచూస్తున్నారు. కాని నా మనవరాలి మానం మర్యాద వీడే కాపాడుతున్నాడు. తన కూతుర్ని ఎవడైనా ఏదైనా అన్నా చేసినా ఆ సైకోగాడు వచ్చి మనల్ని చంపేస్తాడు అనే భయంతో ఎవరూ దీని చుట్టుపక్కల్కి రావడానికి కూడా భయపడతారు. కాబట్టి ఇప్పుడు వీడు చచ్చిపోయాడు అని ఎవరికి తెలియకుండా ఉండాలి. ఒకవేళ తెలిస్తే నా మనవరాలి మీద మదమెక్కిన ప్రతి మగాడు ఎక్కాలని చూస్తాడు.
ఆ ముసలమ్మ చెప్పింది విన్నాక నేను కన్న పిచ్చి కళ్ళ గుర్తొచ్చి, అసలు నీది కూడా ఒక బ్రతుకేనా? ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయి నాలాంటి మగాడికి?
అని నన్ను నేనే తిట్టుకున్నాను. ఆ తర్వాత నేను ఆ శవాన్ని ఒక గొన్లో చుట్టి ఇంటి ముందు డ్రైన్ లాగా ప్రవహిస్తున్న నీటి ప్రవాహంలో వేశాను. ఆ ప్రవాహంలో కొట్టుకెళ్తున్న శవం వెనకే గట్టు మీద పరిగెడుతూ వెళ్ళాను. అలా పరిగెడుతూ అడవిలోకి వెళ్ళి ఓ చోట నీటి ప్రవాహంలో నుండి ఆ శవాన్ని పట్టుకుని తీసి ఆ పక్కనే పెద్ద గొయ్యి తవ్వి వాడ్ని కప్పెట్టేసి వెనక్కి వెళ్ళిపోయాను. తిరిగి నేను గుడిసె దగ్గరికి వెళ్ళగా ఇద్దరు నాకు కృతజ్ఞతలు తెలిపారు. ఇందాక మంచం మీద పడుకున్నప్పుడు వాడు నా మెడ మీద కొరికిన చోట రక్తం వస్తుంది. రక్తం తుడుచుకుని దాని గురించి మర్చిపోయాను. మాకు ఇంక నిద్రలు పట్టలేదు. తెల్లవారింది. నేను తెల్లవారుజామునే నా బండి మీద బయలుదేరి ఇంటికొచ్చేశాను. ఇదనమాట 15 రోజులకు ముందు కరెక్ట్గా అమావాస్య రోజున ఆ రాత్రి అలా జరిగిందనమాట. కథ విన్నారుగా? ఇప్పుడు ప్రజెంట్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు నేను బండి మీద ఉన్నాను. కాలి దెబ్బకి ఈ జాకెట్ కట్టుగా కట్టుకుని సాయంత్రం 6 గంటలకి అక్కడ బయలుదేరాను. ఈ రోజు పౌర్ణమి. ఇప్పుడు మళ్ళీ ఆ గుడిసె దగ్గరికి వెళ్ళి ముసలమ్మని కలిసి నాకెందుకు ఇలా జరుగుతుందో అడగాలి. ఇలాంటి ఎన్నో ప్రశ్నలు సమాధానం కావాలంటే తర్వాత పార్ట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. లైక్, సబ్స్క్రైబ్, గంట కొడితే గంటల్లో మరో పార్ట్ మీ ముందు ఉంటుంది.